బుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు స్థానిక గాంధీనగర్లో మనోచైతన్య మానసిక వికలాంగుల వృత్తి శిక్షణ కేంద్రంలో విద్యార్థులకు, శిక్షకులకు, సిబ్బందికి పండ్లు పంపిణీ చేశారు. అనంతరం ఎంఎల్ఎఫ్ అధ్యక్షుడు జూపాక వెంకట్ మాట్లాడుతూ గౌతమ బుద్ధుడు జన్మించిన రోజు పరమ పవిత్రమైనదని అన్నారు. దేశానికి జ్ఞానాన్ని, విలువలతో కూడినటువంటి జీవితాన్ని ప్రసాదించిన మహానీయుడు గౌతమ బుద్ధుడని కొనియాడారు. ఆయన గొప్పతనాన్ని వివరించారు. ప్రతి ఏటా బుద్ధుని జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రకటించారు.
తెలుసు, బుద్ధుడంటే ఒక మహాజ్ఞాని, జ్ఞానోదయం పొందినటువంటి వ్యక్తి, ప్రపంచానికి జ్ఞానోదయాన్ని అందించినటువంటి వ్యక్తి, మహా గొప్ప విశ్వవిద్యాలయాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. అంతేకాదు, దుఃఖానికి కారణమైనటువంటి విషయాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి తన మహారాజునన్న విషయాన్ని కూడా మరిచి తన జీవితాన్ని త్యజించి బోధి వృక్షం కింద మహా తపస్సు చేసి జ్ఞానోదయం పొందినటువంటి ఆ మహానుభావునికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క జయంతిని జరుపుకోవడం జరిగింది. అదే క్రమంలో మంచి చెడులకు మార్గదర్శకంగా, అహింసకి మార్గదర్శకంగా, అలాగే పితృవియోగాన్ని అంటే చిన్నతనంలోనే తన యొక్క జన్మను సార్థకత చేసుకున్నటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. మరి గౌతమ బుద్ధుడు ఈ ప్రపంచానికి అందించినటువంటి సందేశాలు అనేకం. మొదటగా దుఃఖాన్ని త్యజించాలి, అందుకు ఏం చేయాలనే ఉద్దేశంతో మరి బోధి వృక్షం కింద కొన్ని సంవత్సరాల కాలం పాటు తపస్సు చేసి జ్ఞానోదయం పొందినటువంటి వ్యక్తి ఈ ప్రపంచానికి శాంతి పిలుపునిచ్చి ప్రశాంతమైన మానవ జీవితానికి తోడ్పడే విధంగా జ్ఞానం పొందినటువంటి వ్యక్తి.
ఈ కార్యక్రమంలో ఎంఎల్ఎఫ్ ప్రధాన కార్యదర్శి పెరిక మనోహర్, కోశాధికారి పులిపాక ప్రవీణ్, నాయకులు ఆసంపల్లి రవి, ఎరుగురాల సంతోష్, కాదాసి శేఖర్, సభ్యులు గొర్రె రమేష్ తదితరులు పాల్గొన్నారు.